Hi friends, welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అయితే ఈరోజు సాటర్డే, అంటే నిన్నటి బ్లాగ్ అయితే ఈరోజు మీకు నేను షేర్ చేస్తున్నానండి. సో ఈవినింగ్ అనమాట, కరెక్ట్గా ఇప్పుడు 6 అయింది టైము. సో ఇప్పుడైతే నేను స్నానం చేసుకొని కూర్చున్నా, తల స్నానం చేశాను. సో ఈరోజు అయితే ఒక డెత్ కేసు ఉన్నింది, అక్కడికైతే వెళ్ళున్నామన్నమాట. రిలేటివ్స్ అయితే చనిపోయారు. సో మార్నింగ్ ఒక 10:30కి ఏమో స్టార్ట్ అయ్యాము. సో ఆఫ్టర్నూన్ 12కి ఏమో చేరుకున్నాం. ఇంకా అక్కడి నుంచి ఈవినింగ్ అయితే 5:30కి ఏమో ఇంటికి వచ్చాము. సో ఇంటికి వచ్చి ఇంకా స్నానం చేసుకొని ఇంకా పిల్లల్ని ట్యూషన్కి పంపించేసి నేనైతే కూర్చున్నా తలారిని కాసేపు. మళ్ళీ వెళ్ళి కిచెన్లో ఏముంది ఏం లేదు చూసుకొని డిన్నర్ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పి. అండ్ చనిపోయింది వచ్చేసరికి లాస్ట్ వీక్ మ్యారేజ్కి వెళ్ళున్నాం కదండి. సో మ్యారేజ్ అయితే జరిగింది కదా. సో ఆ పాప వాళ్ళ అంటే పెళ్లి కూతురు వల్ల అమ్మమ్మ అనమాట చనిపోయింది. చాలా బాధ అనిపించింది నిజంగానే. సో ఇంకైతే అవన్నీ కూడా నేను మీతో video షూట్ చేసుకుంటూ మీతో నేనైతే మాట్లాడతాను. అండ్ ఇప్పుడైతే మా పిల్లల్ని యాక్చువల్లీ ఇంట్లో వదిలేసి వెళ్ళున్నాం మేము. పిల్లలకైతే సెకండ్ సాటర్డే అని చెప్పి అయితే ఈరోజు స్కూల్ లేదనమాట. సరే ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళడం ఎందుకులే, అంత దూరం అనమాట కొంచెము, ఎందుకులే అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరిని ఇంట్లోనే పెట్టి బయట లాక్ చేసుకొని వెళ్ళున్నాము. సో ఇంకా ఈవినింగ్ అంటే మార్నింగ్ వెళ్ళేటప్పుడే బ్రేక్ఫాస్ట్ అవి చేసి ఇంకా మధ్యాహ్నంకి లంచ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసి వెళ్ళున్నాను అనమాట. వాళ్ళకి ఏం కావాలో అన్నీ అరేంజ్ చేసి పెట్టేసి వెళ్ళాము జాగ్రత్తగా. సో పక్కన ఇంకా ఓనర్ ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా, ఆ ఇంట్లో అక్క వాళ్ళకైతే చెప్పేసి వెళ్ళాను పిల్లల్ని కొంచెం చూసుకోమని చెప్పి. సో ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్దాం, ఏమేం పనులు ఉన్నాయో తెలియదు, భయంకరమైన హెడేక్ అనమాట. సో చాలా తలనొప్పిగా ఉంది నాకు. అండ్ ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళి చూద్దాం ఏమున్నా ఏం లేవని చెప్పేసి అయితే. ఓకేనా, ఈ చింపిరి జుట్టుని కాస్త ముడి పెట్టుకుంటాను, ఉండండి వస్తాను. సో ఇంకైతే రైస్ పెట్టి అలాగే ఆకుకూర పప్పు చేశాను. ఇదిగోండి ఆకుకూర పప్పు చేసి దొండకాయ ఫ్రై అడిగింది మా పెద్దమ్మాయి. సో దొండకాయ ఫ్రై కూడా చేశాను అనమాట. ఇంకా తినేసి టీవీ చూస్తూ కూర్చోండి అని చెప్పాను. ఇంకా వాళ్ళైతే తినేసి పడుకొని ఉన్నారనమాట కాసేపు. అండ్ ఇంకా రేపటి కోసం అని చెప్పి దోశకి బియ్యం కూడా నానబెట్టాను. సో బియ్యము అంటే పచ్చి బియ్యము, ఉప్పుడు బియ్యము, అలాగే వాటితో పాటు ఉద్దిపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మెంతులు అండ్ రైస్ అనమాట. అన్నం కూడా కొంచెం వేసాను. ఇంక ఇప్పుడైతే పిండి వేసుకొని వస్తారు ఆయన అయితే మిషన్కి వెళ్ళి. సో ఇంకైతే ఓన్లీ రైస్ కానీ చపాతీ కానీ చేసేసుకుంటాం అనమాట ఇప్పుడు డిన్నర్ కోసం అయితే. ఎందుకంటే ఆకుకూర పప్పు ఆల్రెడీ ఉంది కాబట్టి ఎక్కువగానే ఇంకా రైస్ ఏదైనా పెట్టేస్తాను, నాకు కూడా ఓపిక లేదు.
సో నాకు కూడా ఇంకా పెద్దగా ఓపిక ఏం లేదండి, టయర్డ్గా ఉంది జర్నీ చేసి వచ్చి, ఇంకా అక్కడంతా కొంచెం బెజారుగా ఉందన్నమాట. సో అందుకే ఆ రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నామంటే పిల్లలు వచ్చే టయానికి వేడిగా తినేయొచ్చు. ఇప్పుడు వేడిగా తింటేనే లేండి, ఎందుకంటే బయట చలి కదా. సో చలికాలం వేడి వేడిగా తినాలని ఉంటుంది ఎవరికైనా. సో అందుకే వేడిగా పెట్టేస్తామంటే పిల్లలు వచ్చి ఒక 10 నిమిషాల ముందు కుక్కర్లో పెట్టుకున్నామంటే అన్నం రెడీ అయిపోతుంది. ఇంకా బట్టలు కొన్ని ఆరిపోయాయి, 2 డేస్ అయిందేమో, 2-3 డేస్ అయిపోయింది ఆరేసి కూడా. అవన్నీ తీసి మడిచి పెట్టేసి ఆరిపోయినటువన్నీ. సో ఇంకా ఇప్పుడు మేము డెత్కి వెళ్ళేసి వచ్చాము కదా, అవన్నీ కూడా తీసాము స్నానం చేసుకుని. వాటన్నిటిని కూడా మెషిన్కి వేసేసి వాషింగ్కి అయితే ఇంకా రైస్ అవి పెట్టేస్తాను. సో అది ఏమండి, బియ్యం పిండి వేసుకురావాలి దోశకి, నేను మర్చిపోయావు, మళ్ళీ ఏమన్నా క్లోజ్ చేసేసారు షాపు. సో ఆ బట్టలు అయితే ఉన్నాయి, అవన్నీ ఇప్పుడైతే మిషన్కి వేసేస్తాను.
సో ఇంకైతే ఇక్కడ వాషింగ్ మిషన్కి బట్టలు అయితే వేస్తూ ఉన్నానండి. టైం అయితే ఒక 6:30 7 అయిపోయి వచ్చేసింది. ఇంకా ఇప్పుడు వేసి పెట్టేసి ఇంకా మార్నింగ్ ఆరేసేద్దాంలే, ఇంకా విడిచిన బట్టలు ఎందుకు వదలడం అని చెప్పేసి వేస్తూ ఉన్నాను. సో మేమిద్దరమే వెళ్ళాము. ఇంకా పిల్లలు మార్నింగ్ స్నానం చేసుకొని ఉన్న బట్టలు అవన్నీ కూడా ఉంటే అన్నీ కూడా వేసేస్తూ ఉన్నాను. ఒక ట్రిప్ ఏమో ఉన్నాయి. ఈ మధ్య డైలీ మిషన్కి అయితే వేసేస్తూ ఉన్నానులేండి, ఎందుకంటే ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండొస్తుందో అర్థం కావటం లేదు, అందుకని చెప్పేసి అనమాట. అండ్ ఇంకైతే ఒక 1 వీక్ ఏమో లిక్విడ్ అయిపోయిందని చెప్పి సర్ఫ్ యూస్ చేశాను. సో సర్ఫ్ యూస్ చేసిన తర్వాత కొంచెం అక్కడ వాటర్ వచ్చే చోట అయితే కొంచెం స్ట్రక్ అయిపోయినట్లు అయిపోయిందనమాట. సో మీరు కూడా అంతేనండి, మీలో ఎవరైనా వాషింగ్ మిషన్స్ యూస్ చేసే వాళ్ళు ఉంటే, అంటే టాప్ లోడ్లో ఏంటంటే మనకి కొంచెం ప్రాబ్లమ్స్ అనేది తక్కువగా వస్తూ ఉంటాయి. బట్ అలా అని చెప్పి మనం వాటిని నెగ్లెక్ట్ చేయకూడదు అనమాట. సో అందుకే సర్ఫ్ని అవాయిడ్ చేయండి, 90% లిక్విడే యూజ్ చేయండి. అండ్ ఇంకా మిషన్కి బట్టలు వేసేసాను కదా, ఆ తర్వాత అయితే ఇంకా ఈ లోపల బెడ్రూమ్స్లో 2 బెడ్రూమ్లో ఆరేసిన బట్టలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఫ్యాన్ వేసి పెట్టడం వల్ల నైట్ టైం పడుకున్నప్పుడు ఫ్యాన్ వేస్తాం కదా, దానివల్ల బాగా ఆరిపోయి ఉంటే ఇంకా అవన్నీ కూడా మడిచి పెట్టేద్దామని చెప్పేసి అయితే మడుస్తూ ఉన్నాను. ఒకవేళ రేపు ఎండ వచ్చిందంటే మిద్దె పైన ఆరేద్దాము ఈరోజు వేసినవి, లేదంటే కిందనే ఆరేసేద్దామని ఇంకా దారాలు కూడా విప్పలేదు, అట్లనే పెట్టేశాను. ఇంకా అయితే మీతో నేను కొన్ని ఎమోషనల్గా షేర్ చేసుకోవాలనుకుంటూ ఉన్నా, ఎందుకంటే నాకు అక్కడ అనిపించినవి అనమాట. సో మేమైతే ఈరోజు ఒక డెత్కి వెళ్ళి ఉన్నాం కదా, నాకు మంచిగా కావాల్సిన మనిషి అనమాట తను. అంటే ఇప్పుడు చనిపోయిన వాళ్ళ కూతురు, అంటే మొన్న పెళ్లి జరిగింది కదండి, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అనమాట. సో మేమిద్దరు కూడా ఎక్కడైనా ఊర్లకి వెళ్ళినప్పుడు కానీ కొంచెం ఎంజాయ్గా, జాలీగా, కామెడీగా ఉండే పర్సన్స్ ఎవరైనా ఉన్నా, అంటే ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నింటినీ పక్కన పెట్టేసి చిన్న పిల్లల్లాగా బిహేవ్ చేసే దీంట్లో కానీ, ఫన్నీగా ఉండే దాంట్లో కానీ తను నేనని చెప్పొచ్చు. ఒక చోట కలిసామంటే అంత ఫ్రెండ్లీగా ఉంటాము. సో, అలాంటిది ఇంతకు ముందునే పాపం ఆ ఆంటీకి హెల్త్ ఇష్యూ అనమాట. సో, హెల్త్ ఇష్యూతో పాపం చనిపోయారు ఇప్పుడు. ఎంత కేర్ తీసుకున్నారంటే అండి నిజంగా వాళ్ళ అమ్మనైతే చిన్న పిల్లని ఎట్లా చూసుకుంటామో అదేలాగా చూసుకున్నారు పాపము. హాస్పిటల్‌లో 2 నెలలేమో ఉంటే 2 నెలలు కూడా అక్కడే ఉండి కంటికి రెప్పలాగా చూసుకొని నాకు కాల్స్ చేసి కూడా చాలాసార్లు ఏడ్చిందనమాట. మా అమ్మకి ఏం అవ్వకూడదు రేఖ, మా అమ్మ కావాలి నాకు అని చెప్పి. అంత అంటే కూతురికి పెళ్లి అంటే కూతురికి, కొడుక్కి పెళ్లి చేసే ఏజ్‌లో అమ్మకి ఏదైనా అయితేనే తట్టుకోలేనంత ప్రేమ ఉంటుంది చూడండి. ఎంత చిన్న పిల్లలైనా, ఎంత ముసలి వాళ్ళయిపోయినా మన అమ్మ అంటే మనకి ఎప్పటికీ ఒకే ప్రేమే ఉంటుంది. సో, ఆ ప్రేమని, తల్లి ప్రేమని పొందలేని వాళ్ళు ఇంకా వేస్ట్ అనమాట నాకు తెలిసినంత వరకు. అలాంటిది కంటికి రెప్పలాగా అమ్మని చూసుకొని, అది కూడా పెళ్లి వరకు ఉండి, పెళ్ళైన 1 వీక్ అంతా అమ్మ చనిపోతే, ఆ కష్టము, ఆ బాధ, ఆ నరకం ఎంతుంటుందనేది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది నిజంగా. నాకైతే వెళ్ళగానే చాలా ఏడుపొచ్చేసింది. కాకపోతే నాకేమంటే ఎక్కడైనా వెళ్ళామంటే ఇట్లా లేడీస్ చనిపోయిన చోటకి కానీ, అంటే ఎవ్వరు చనిపోయిన చోటకి వెళ్ళినా కూడా రిలేటివ్స్ దగ్గరికి, సో, ఆటోమేటిక్‌గా నా ఫ్యామిలీ మెంబర్స్ గుర్తొచ్చేస్తారనమాట నాకు. ఆ ప్లేస్‌లో మా అమ్మనో, మా నాన్ననో ఊహించుకున్నాననుకోండి, నేనసలు భరించలేను. ఎక్కడ లేనంత దుఃఖం నాకొచ్చేస్తుంది. సో, అలాంటిది మనం ఊహించుకోవడానికే అదొక నరకం లాగుంటుందనమాట. గుండెలంతా ఏదో పిండేసినట్లు నొప్పొచ్చేస్తుంది. అట్లాంటిది పాపం వాళ్ళక్కడ ఫేస్ చేస్తూ ఉంటారు కదా! అమ్మకి ఎలా అన్నా ఉన్ని, వాళ్ళెలా అయినా ఉన్ని మన కళ్ళ ముందుంటే చాలు అని బ్రతికే వాళ్ళు ఎంతోమందుంటారు. అలాంటిది పాపం ఈ రోజుతో అమ్మ దూరం అయిపోతూ ఉంటే పాపం తను ఏడుస్తుంటే నాకెలా ఓదార్చాలో కూడా అర్థం అవ్వలేదనమాట. పట్టుకొని రేఖ అమ్మ కావాలి రేఖ నాకు, మా అమ్మని లేపు రేఖ, మా అమ్మ కావాలి రేఖ అంటుంటే నిజంగా చాలా బాధ అయిపోయింది. ఏడుపు వచ్చేసింది నాకైతే. నాకు అలాంటి చోటకి వెళ్ళినప్పుడు నాకు వెళ్తానే అక్కడ వాళ్ళని చూస్తాం కదండీ! చూసి దండం పెట్టుకుంటుంటే నాకు మా అమ్మ గుర్తొచ్చేస్తుందనమాట. నిజంగానే నేను మా అమ్మ లేకపోతే అసలు బ్రతకగలుగుతానా? మా అమ్మ 100 ఏళ్ళు సంతోషంగా ఉండాలి. మా కళ్ళ ముందే ఉండాలి. కానీ అట్లా అనిపిస్తుంది కదా! కొంతమందికి అనిపిస్తుంది. మీలో ఎవరికైనా అట్లా వెళ్ళినప్పుడు మీకు కూడా అట్లా ఊహించుకుంటారా? మీకు అలా అనిపిస్తుందా? నాకు కమెంట్స్‌లో షేర్ చేయండి. ఇది తప్పో, రైటో, రాంగో నాకు తెలీదు. నా ఫీలింగ్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో, ఇలా ఎక్కడైనా వెళ్ళినప్పుడు నాకు అట్లా మా అమ్మ గుర్తొచ్చేస్తే నిజంగా నేను బ్రతకగలుగుతానా మా అమ్మ లేకపోతే అని అనిపిస్తుంది. ఎందుకంటే నా కష్టం, సుఖం, సంతోషం, నా బాధ ప్రతిదీ మా అమ్మే అనమాట నాకు. మా అమ్మ లేకపోతే అసలు నేను బ్రతకలేను అనిపిస్తుంది. అంతా షేర్ చేసుకుంటాను. ఒక తల్లి కంటే ఎక్కువ అనమాట మా అమ్మ మా పైన చూపించే ప్రేమ. నా పైన, మా అన్న పైన చూపిస్తుందంటే ఓకే, మేము కడుపున పుట్టిన పిల్లలు. బట్ నా పిల్లలు, నా కడుపున పుట్టిన పిల్లల్ని కూడా అంతే ప్రేమగా చూసుకోవడం అనేది మా అమ్మ దగ్గరే నేను చూశాను నిజంగా. అసలు ఎంత బాగా చూసుకుంటుందంటే నేను కన్నానా, మా అమ్మ కన్నిందా నా పిల్లలు నన్నంత డౌట్ కూడా రాదనమాట ఎవరికి. అంత ప్రేమగా చూసుకుంటుంది. అందుకే మా పిల్లలకు కూడా మా అమ్మ అంటే చాలా ఇష్టం అండి.
సో మీలో కొంతమంది అనుకోవచ్చు ఎప్పుడు మీ అమ్మనే పొగుడుతూ ఉంటారని. లేదు, ఇది పొగడ్డం కాదు, వాస్తవం అన్నమాట ఇది. సో మా అమ్మ చూసుకున్నట్లు నా పిల్లల్ని అయితే ఇంకా ఎవ్వరు కూడా, మా అత్తయ్య కూడా చూసుకోరు. అంత ప్రేమ అన్నమాట మా అమ్మకైతే. సో అలాంటి అమ్మ ఒక్కసారిగా మనకి దూరం అయిపోతే నేను ఎలా బ్రతకుతాను, అసలు నేను బ్రతకగలుగుతానా, సర్వం కోల్పోయినట్లే అనమాట నేను. సో నిజంగా అట్లా అనిపిస్తుంది నాకు, ఒక కుడి చేయి పని చేయనంత అయిపోతుంది అనమాట. మనకి రైట్ హ్యాండ్ లేకపోతే మనం ఏ పని చేసుకోలేమనిపిస్తుంది కదా, అట్లనే అమ్మ లేకపోతే కూడా మన సగం జీవితం ముగిసిపోయినట్లే నా దృష్టిలో నాకు అనిపిస్తుంది. సో నాకైతే అక్కడికి వెళ్ళగానే అవి గుర్తొచ్చేసాయి అన్నమాట. నిజంగా ఎంత బాధ అయిపోయిందంటే నాకు ఏడుపు వస్తుంది. తను ఏడుస్తూ ఉంటే ఎంత ఏడుపు వచ్చేసిందంటే, ఇద్దరు పిల్లలకి పెళ్లి చేసే వయసున్న పిల్లల్ని పెట్టుకొని కూడా ఒక చిన్న పిల్లలాగా ఏడుస్తుంది అనమాట. అమ్మ కావాలి, లేమా లేమా అని చెప్పి. చాలా బాధ అయిపోయింది నాకు. సో ఇంకా ఎక్కువసేపు కూడా నేను ఉండలేకపోయాను అనమాట అక్కడ. ఇంకా కొంచెం పక్కకి వెళ్ళి అయితే కూర్చొని ఉండిపోయాము. హెడేక్ కూడా వచ్చేసింది నాకైతే, అంత ఏడుపు వచ్చేసిందండి. కాకపోతే ఏమంటే మనకి బాధ అనిపించి మనం వాటిని ఎవరికైనా పంచుకోవాలంటే కూడా వాళ్ళు ఎక్కడ తప్పుగా అనుకుంటారో అనే ఉద్దేశంతో నేను ఏది కూడా ఎవరితో షేర్ చేసుకోను. కానీ నాకు లోపలైతే చాలా వరకు బాధ అనిపిస్తుంది అనమాట. నా తల్లినే కాదు, ఏ తల్లి ఏ పిల్లలకి దూరం అవ్వకుండా వాళ్ళ దగ్గరే ఉండాలి అన్నంత అనిపిస్తుంది అనమాట నాకైతే. సో అంత బాధ అనిపించింది నాకైతే ఈరోజు, అందుకే మీతో షేర్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ ఏమంటే ఎందుకు నవ్వుతున్నామంటే, కెమెరా ఆన్ చేసిన వెంటనే బాంధవ్య ఎక్కడైనా ఉండనియండి, కెమెరాకి అడ్డంగా వచ్చేస్తుంది అనమాట, తిరుగుతూనే ఉంటుంది. సరే కెమెరా ముందు నిలబడుతుందా మాట్లాడుతుందా అంటే అస్సలు మాట్లాడదు. video తీయగానే ఒక రకంగా ఫేస్ పెట్టేస్తుంది, కానీ ఇట్లా కెమెరా ఆన్ చేసిన వెంటనే మాత్రం తిరుగుతూనే ఉంటుందన్నమాట. అందుకు మా చిన్నమ్మాయి అక్కడ అరుస్తూ ఉంది, నువ్వు ఎప్పుడు video షూట్ చేసేటప్పుడు అడ్డడ్డంగా వస్తూ ఉంటావని చెప్పి. సో ఇంకా అనపగింజలు అయితే చెప్పాను కదా, మొన్న అనపకాయలు తెచ్చాం హాస్పిటల్కి వెళ్ళేసి వస్తూ వస్తూని, వాటిని ఒలిచి పెట్టి 2 డేస్ అయ్యింది. ఆయన ఏమంటే దోశకి నాకు పితికి పప్పు కావాలి టిఫిన్కి చెయ్యి అన్నారు ఒకరోజు. సో అవి చేయడానికి ముహూర్తమే కుదరట్లేదన్నమాట. అందుకే ఇంకా ఈరోజు దోశకి బియ్యం నానబెట్టి దోశ పిండి అయితే వేసుకొచ్చాము. ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ దోశలు వేసి పితికి పప్పు చేసిస్తానని చెప్పాను అనమాట. ఇంకా మండే అయినా చెయ్యాలి. సండే అంటే ఇంకా మార్నింగ్ ఎగ్ దోశలు, తర్వాత చికెను ఇవి ఉంటాయి కదా. సో మండే రోజు అయితే మనం నాన్ వెజ్ ఏం తినము కాబట్టి ఇంకా అప్పుడైతే పితికి పప్పు దోశ అయితే టిఫిన్కి చేసిద్దామని చెప్పేసి అయితే ఇంకా వాటిని అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో అది. అండ్ ఇంకైతే ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసాను, ఇంకా తినేసాము. నేనైతే తినలేదులేండి, ఈవినింగే తిన్నాను నేను, అందుకని చెప్పి ఒక యాపిల్ ఉంటే తినేసాను అనమాట. వాళ్ళందరూ తిన్నారు. తినిన తర్వాత ఇంకా అవన్నీ కూడా కడిగి పెట్టేసి స్టవ్ అంతా తుడిచేసి పడుకునేసామంటే ఇంకా మార్నింగ్ కొంచెం ఎట్లానో సండే కాబట్టి కొంచెం మార్నింగ్ లేట్గానే లేస్తాము. సో లేటుగా లేచిన వెంటనే ఇంకా టిఫిన్ అవి ప్రిపేర్ చేసుకొని తినడానికి టైం సరిపోతుందని చెప్పేసి అయితే నేను ఇవి నైటే కడిగేస్తూ ఉన్నాను గిన్నెలన్నీ కూడాను. సో నేను ఇప్పుడు మాట్లాడిన టాపిక్లో ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. కాకపోతే నేను ఏం మాట్లాడుతున్నానంటే మాత్రం, సో ఆ బాధ అనేది తల్లి లేని వాళ్ళకి, తల్లిని పోగొట్టుకున్న వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి, సో మనతో ఉన్న తల్లి తండ్రిని బాగా చూసుకోండి. వాళ్ళకి ఏం కావాలన్నా మన బాధల్ని మన కష్టాల్ని పక్కన పెట్టి ఆ తల్లి తండ్రిని సంతోషంగా పెట్టండి మీకున్నంతలో. అంతే, మీకు లేనిది తెచ్చిపెట్టమని నేను చెప్పట్లేదు. మనకున్న దాంట్లో మనకు ఒక 5 రూపాయలు ఉందంటే దాంట్లో 1 రూపీ అయినా వాళ్ళకి పెట్టి వాళ్ళని సంతోషంగా చూసుకోండి మన దగ్గర ఉండేంత వరకు. మనం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏడ్చినా ఏం ప్రయోజనం లేదు. తల్లి తండ్రి ఉన్నప్పుడే వాళ్ళని కాపాడుకోవాలి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బాధపడుకునే ప్రయోజనం లేదు. బట్ ఒక్కొక్కసారి ఈరోజు జరిగినట్లే మా సత్యవతమ్మ వాళ్ళు ఎంత కాపాడుకున్నారంటే వాళ్ళని హాస్పిటల్లో 2 నెలలు 3 నెలలుగా కంటికి రెప్పలాగా కాపాడుకొని కూడా చేజార్చుకున్నారు ఈరోజు. అది ఏం చేయలేము మనము, హెల్త్ ఇష్యూ వల్ల పాపం తను వెళ్ళిపోయారు. కానీ మనతో ఉన్న అమ్మా నాన్ననైతే సంతోషంగా చూసుకోండి అని మాత్రమే నేను చెప్తున్నాను. కానీ ఇంక ఇక్కడెక్కడ తప్పుగా అయితే మాట్లాడలేదండి. సో ఇది ఈరోజు video. నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye, take care.